హాయ్ అండి, మీరు చూస్తున్నారు PB FASHIONS. ఈరోజు వీడియోలో వెస్టేజ్ కంపెనీలోని డిటాక్స్ ఫుడ్ ప్యాచెస్ గురించి ఈరోజు వీడియోలో క్లియర్గా చెప్పాలనుకుంటున్నానండి. చాలా రోజుల నుంచి అయితే వీడియోస్ చేయటం అయితే కంప్లీట్గా ఆపేసాను. కొన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల వీడియోస్ చేయలేదు. ప్లస్ ఇంకొకటి ఏంటంటే మన ఛానల్ కంటిన్యూగా ఫాలో అవుతున్న వాళ్ళు ఎవరైనా కూడా ఇక ఇక్కడ నుంచి యూట్యూబ్లో అయితే మాత్రం కంప్లీట్గా వెస్టేజ్ ప్రోడక్ట్స్ మాత్రమే వీడియోస్ వస్తాయండి. షాప్ నుంచి మీకు ఏదైనా మెటీరియల్ కావాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా కూడా న్యూ ఐటమ్ అంతా కూడా ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో వీడియోస్ వస్తాయండి. వాటి నుంచి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు అనమాట. ఏ ప్రోడక్ట్ అయినా కూడా ఓన్లీ వెస్టేజ్ ప్రోడక్ట్ మాత్రమే ఇక నుంచి యూట్యూబ్లో వస్తుంది అనమాట. ఎందుకంటే షాప్ పెట్టిన టెన్ ఇయర్స్కి ఇప్పటికీ నేను చాలా మందిలో చాలా మార్పులు చూస్తున్నాను అనమాట. అంటే హెల్త్ పరంగా చిన్న వయసు నుంచే ఎలాంటి డిస్టర్బెన్స్ వస్తుంది అనేది నేను చాలా మందిలో గమనిస్తున్నాను అనమాట. అలాంటప్పుడు ఏంటంటే మన అంటే ఇప్పుడు మనకి టెన్ ఇయర్స్లోనే ఇంత మార్పు జరుగుతుందంటే మన తర్వాత వచ్చే జనరేషన్కి ఏంటంటే ఇంకా చాలా ఇది మార్పు ఉంటుంది అనమాట. అంటే హెల్త్ పరంగా చాలా డిస్టర్బెన్స్ వస్తుంది అనమాట. అలాంటప్పుడు ఏంటంటే మనం కంపల్సరీ ఏదైనా వాళ్ళకి ఉపయోగపడే వీడియో చేస్తేనే బెటర్ ఏమో అనేసి నా ఇది అనమాట. అందుకోసమని నేను వెస్టేజ్ వీడియోస్ కంటిన్యూగా చేయడానికి అయితే ఇక ట్రై చేస్తానండి. ఈరోజు ఈ వీడియో చేయటానికి రీజన్ ఏంటంటే కొన్ని రోజుల క్రితం ఏమైందంటే కొంచెం లైట్గా అరికాళ్ళు మంటలు అట్లా అనిపిస్తున్నాయి అనమాట. జనరల్గా నేనేమనుకున్నా అంటే కొంచెము ఎక్కువ టైము ఫేషియల్ చేయాలన్నా వన్ అవర్ నుంచోవాలి, కటింగ్ చేస్తున్నా కానీ ఎవరైనా కస్టమర్స్ వచ్చినప్పుడు అలాంటి టైంలో ఏంటంటే ఎక్కువ నుంచోనే వర్క్ ఉంటుంది కాబట్టి బహుశా అందుకేమో కొంచెము కాళ్ళు తిమ్మిర్లు ఎక్కడం అట్లా అని అనుకున్నాను. కానీ నాకు ఏంటంటే నేను తీసుకునే కేర్ని బట్టి నాకు అసలు ఎలాంటి ఇది ఉండదు అనే ఫీలింగ్ అనమాట. కానీ ఈ ఫుడ్ ప్యాచెస్ నేను వేసుకున్నాక నాకు ఒకటైతే క్లియర్గా అర్థమైందండి. మనము ఫేస్ మీద ఒక మచ్చ వచ్చిందనుకోండి, మన కళ్ళకే తెలుస్తుంది, మన బాడీ మీద ఏం జరిగినా కూడా మనకు తెలుస్తుంది. కానీ శరీరం లోపల ఏం జరిగినా కూడా నాకే కాదు మామూలుగా ఎవరికి కూడా తొందరగా అది తెలియదు అనమాట.
ఓకే అండి, ముందుగా అయితే మాత్రం ఈ ప్యాడ్స్ వేసుకుంటున్నప్పుడు ఎలా ఉన్నాయి అనేది చూపిస్తాను. ప్లస్ నా బాడీలో ఉన్న వ్యర్థాలన్నింటినీ రిమూవ్ చేసినాక ఈ ప్యాడ్స్ ఏ కలర్లోకి వచ్చినాయి అనేది కూడా ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. వీడియో అయితే మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. స్టార్టింగ్ నేను ఈ ఫుడ్ ప్యాచెస్ ఎప్పుడు వేసుకున్నానంటే ఫైవ్ ఇయర్స్ బ్యాక్ వాడుకున్నానండి. స్టార్టింగ్ అయితే మాత్రం అప్పుడైతే మాత్రం వెస్టేజ్ ప్రోడక్ట్స్ గురించి కానీ వెస్టేజ్ అనే కంపెనీ ఇలా ఉంది అనేది కూడా ఏమీ తెలియదు అనమాట. జనరల్గా నాకేమైందంటే ఒక హెల్త్ ప్రాబ్లం అనమాట. Five years back almost surgery చేయించుకోవాల్సినంత దీనికి వెళ్ళిపోయిందనమాట. అలాంటి సిచ్యువేషన్లో ఏంటంటే నాకు ఈ ఫుడ్ సప్లిమెంట్స్ కానీ ఈ ప్యాడ్స్ కానీ వాడుకున్నాను నేను. మినిమం ఎన్నాళ్ళు ఒక త్రీ మంత్స్ వాడుకున్నాను. వాస్తవంగా ఈరోజు ఈ వీడియోలో నేను ఇంత క్లియర్గా మీతో మాట్లాడుతున్నాను, కానీ స్టార్టింగ్ ఈ ప్యాడ్స్ కానీ ఈ సప్లిమెంట్స్ వాడుతున్నప్పుడు అయితే మాత్రం చాలా అనీజీగా ఉన్నానండి. ఎందుకంటే మెయిన్ నాకున్న సమస్య ఏంటనేది తెలుసు, ఈ వీటికి ఆ సమస్యకి సొల్యూషన్ దొరికిద్దా లేదా అనేది ఒకటైతే, ట్వంటీ వన్ డేస్ దాకా కూడా నాకు ఎలాంటి రిజల్ట్ అయితే కనిపించలేదు. నిజంగా చెప్తున్నా, ఈ ప్రోడక్ట్ అయితే మాత్రం మంచి రిజల్ట్ అయితే వస్తుంది, కానీ చాలా స్లో ప్రాసెస్లోనే మనకి రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. ఎవరైతే ఓపికతో వాడతారో వాళ్ళైతే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది చూస్తారనమాట. ఇప్పుడు ఈ వీడియోలో నేను ఇంత క్లియర్గా ఎందుకు చెప్తున్నానంటే, ఫైవ్ ఇయర్స్ బ్యాక్ నేను ఒక ప్రోడక్ట్ వాడుకున్నాను హెల్త్ ప్రాబ్లం కోసమని. దానికి నాకు హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ చూపించింది. ఆ సొల్యూషన్ ఎలా అంటే ఇప్పటికీ నాకు ఆ సమస్య మళ్ళీ రిపీట్ అవ్వలేదన్నమాట. ఒక సర్జరీ చేయించుకోవాల్సినంత సిచ్యువేషన్ నుంచి నేను బయటపడ్డానంటే మరి ప్రోడక్ట్ గురించి ఎవరైనా కూడా చెప్పడానికైతే ఇష్టపడతాం కదా, అందుకోసమనే వెస్టేజ్ ప్రోడక్ట్స్ గురించి ఎక్కువ చెప్పడానికి ఇంట్రెస్ట్ చూపిస్తాను అనమాట. చాలామంది ఏంటంటే బిజినెస్ చేస్తున్నారా మీరు, ఇందులో ఏ గ్రేడు అవన్నీ వాట్సాప్ చే అంటే కాల్ చేసినప్పుడు అడుగుతూ ఉంటారనమాట. జనరల్గా వెస్టేజ్ బిజినెస్ గురించి అయితే ఏమీ తెలియదండి, జీరో నాలెడ్జ్ అనే చెప్తానమాట. ఓన్లీ నేను వాడుకున్న ప్రోడక్ట్ కానీ నేను పార్లర్లో వాడే ప్రోడక్ట్ గురించి మాత్రమే క్లారిటీగా చెప్పగలుగుతాను. మెయిన్ ఏంటంటే మనము బిజినెస్ చేయాలన్నా, ఒక జాబ్ చేయాలన్నా, ఒక మంచి స్టడీలో ముందుకెళ్ళాలన్నా కూడా హెల్త్ అనేది చాలా అవసరం అన్నమాట. అందుకోసమనే ఈ వెస్టేజ్ గురించి ఇంత క్లియర్గా చెప్తున్నాను అనమాట.
చూసారు కదండి, నేను వేసుకున్నప్పుడు అది చాలా లైట్ క్రీమ్ కలర్లో ఉందన్నమాట. అది నేను మార్నింగ్ మళ్ళీ రిమూవ్ చేసుకున్నాక నా కాళ్ళకంతా మీరు గమనించారు కదా, ఆ ప్యాడ్ అంతా కూడా మనకి బ్లాక్ కలర్లో వస్తుంది. మన కాళ్ళ నుంచి అట్లా తీయగానే కూడా ఒకలాంటి బ్యాడ్ స్మెల్ అయితే వస్తుందండి. ప్లస్ అంటే బ్లాక్ షేడ్ వచ్చిన పేపర్ ఉంది కదా, ఆ పేపర్ అంతా కూడా మనకి ఏదన్నా ఒక కవర్లో వేసి లేదంటే ఒక గుంట తీసి దాన్ని చాలా జాగ్రత్తగానే ఇది చేయాలండి. ఎందుకంటే మన బాడీలో ఉన్న వ్యర్థం కదా అదంతా, చెడు పదార్థం కదా. డస్ట్ అనేది జనరల్గా ఎక్కడంటే అక్కడ వేస్తాం కాబట్టి అందుకోసమని పర్టికులర్గా చెప్తున్నాను. మీరు వెస్టేజ్ ప్రోడక్ట్ ఏది వాడాలనుకున్నా సరే ముందు మీ శరీరంలో ఉన్న వ్యర్థాలు అనేది రిమూవ్ చేసుకోవాల్సిందేనండి. మీకు బాడీలో వ్యర్థము అనేది ఉంటేనే, నేను ఇప్పుడు మీకు వీడియోలో చూపించాను కదా ప్యాడ్స్, ఆ ప్యాడ్స్ అనేది బ్లాక్గా వస్తుందండి. వన్ డే వేసుకున్నారనుకోండి మీకు క్లియర్గా తెలుస్తుంది మీ శరీరంలో ఏమైనా వ్యర్థాలు ఉన్నాయా లేదా. లేదనుకోండి ఆ ప్యాడ్ అంత బ్లాక్ అవ్వదు మీకు, అవ్వకుండా నార్మల్గా క్రీమ్ కలర్లో ఉంటుంది. జస్ట్ లైట్గా ఉందనుకోండి, జస్ట్ అక్కడక్కడ ప్యాచెస్ మాత్రమే ఉంటుంది. అప్పుడు టూ డేస్ వేసుకొని వెంట వెంటనే మీరు దాన్ని క్లియర్ చేసుకోవచ్చు. ఆ నెక్స్ట్ డే మీరు ఏ సమస్యతో అయితే ఇబ్బంది పడుతున్నారో ఆ సమస్యకి మీరు ప్రోడక్ట్ వాడుకోండి, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయితే తెలుస్తుంది. అంటే హెల్త్ పరంగా నాకే కాదండి, మాకు ఇంట్లో చాలా మందికి చాలా రకాలుగా మాకు హెల్ప్ అయిందనమాట. నేను వీలైతే మా పాపకి I support వాడేము, అవి ఎంత పర్సంటేజ్ అప్పుడు వాడేమో, ఎన్ని నెలలు వాడేమో, ప్లస్ అసలు ఎలాంటి రిజల్ట్ వచ్చింది అనేది కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోలో కంపల్సరీ చెప్తాను.